తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, సేవా తత్పరులు దివంగత రావెళ్ల కృష్ణ ఆశయాల దిశగా వారి కుమారుల సేవలు అభినందనీయమని తెలుగుదేశం పార్టీ అవనిగడ్డ నియోజకవర్గ పరిశీలకులు కనపర్తి శ్రీనివాసరావు, జనసేన పార్టీ యువనేత మండలి వెంకట్రాములు కొనియాడారు. చల్లపల్లి మండలంలోని మేకావారిపాలెంలో గల ఆర్కే కన్వెన్షన్ సెంటర్లో గురువారం రావెళ్ల కృష్ణ ఇరవై నాలుగో వర్ధంతి సంస్మరణ సభను ఘనంగా నిర్వహించారు. మంగళాపురం గ్రామ టీడీపీ అధ్యక్షులు రావెళ్ల విజయ్ అధ్యక్షతన కృష్ణ భార్య మాజీ సర్పంచ్ సుజాత, కుమారులు ఉదయ్ కుమార్, ప్రవీణ్ కుమార్ల పర్యవేక్షణలో నీటి సంఘం డిస్ట్రిబ్యూటరీ కమిటీ చైర్మన్ రావెళ్ల సేవా సమితి అధ్యక్షులు నిడమానూరి దిలీప్ కుమార్ ఆధ్వర్యంలో మంగళాపురంలోని రావెళ్ల కృష్ణ విగ్రహాలకు పూలమాలలతో ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం ర్యాలీగా కృష్ణ చిత్రపటాలతో ఏర్పాటు చేసిన జెండాలతో ర్యాలీగా ప్రదర్శన నిర్వహిస్తూ సభా ప్రాంగణాన్ని చేరుకున్నారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన కనపర్తి శ్రీనివాసరావు, మండలి వెంకట్రాములతో పాటు పలువురు వక్తలు దివంగత రావెళ్ల కృష్ణ సేవలతో పాటు ఆయన మరణించిన తర్వాత వారి కుమారులు చేస్తున్న సేవలను గుర్తు చేసుకున్నారు. తొలుత దివంగత ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు రావెళ్ల కృష్ణ చిత్రపటాలకు పూలమాలలతో నివాళులు అర్పించారు.
రావెళ్ల కృష్ణ సేవా సమితి తరపున పలువురికి ఆర్థిక సహాయాన్ని అందించారు. మంగళాపురంలో పదవ తరగతి విద్యను అభ్యసించి మొదటి స్థానంలో నిలిచిన పార్వతికి ఐదు వేలు, ద్వితీయ స్థానంలో నిలిచిన తండు హర్షితకు మూడు వేలు, అలాగే ఇంటర్మీడియట్లో రాష్ట్ర స్థాయిలో రెండవ స్థానం కైవసం చేసుకున్న డొక్కు ప్రియాంకకు ఐదు వేల రూపాయలు నగదును, బహుమతులను వారి కుటుంబ సభ్యులకు అందించారు. చల్లపల్లికి చెందిన బీడీఎస్ చదువుతున్న ఉప్పాల తులసి లక్ష్మీ ప్రసన్నకు విద్యా నిమిత్తం పదివేల రూపాయలు నగదును అందించారు. అనారోగ్య కారణాలతో బాధపడుతున్న తెలుగుదేశం పార్టీ సీనియర్ కార్యకర్తకు ఐదు వేల రూపాయల నగదును సాయాన్ని అందించారు. నగదు సాయాలతో పాటు పంచాయతీ పారిశుద్ధ్య కార్మికులకు నూతన వస్త్రాలు, దుప్పట్లు పంపిణీ చేశారు. అనంతరం నూతనంగా ఎన్నికైన పీఏసీఎస్ చైర్మన్లకు, నీటి సంఘం అధ్యక్షులకు ముఖ్య అతిథులను ఘనంగా సన్మానించారు.
ఈ కార్యక్రమంలో గ్రంథాలయ సంస్థ మాజీ chairman Gorrepati Gopichand, D C chairman Ainapudi Bhanuprakash, జిల్లా పరిషత్ మాజీ వైస్ చైర్మన్ గొర్రెపాటి వెంకటరామకృష్ణ, మండల పరిషత్ ఉపాధ్యక్షులు మోర్ల రాంబాబు, మార్కెట్ కమిటీ చైర్మన్లు తోట కనకదుర్గ, కొల్లూరి వెంకటేశ్వరరావు, సర్పంచ్ పైడిపాముల కృష్ణకుమారి, ఉప సర్పంచ్ Mummaneni Nani, C I Eswararao, S I Subrahmanyeswararao, P A C S చైర్మన్లు యార్లగడ్డ సోమశేఖర్ ప్రసాద్, మల్లిపెద్ది దుర్గా మహేష్, గుత్తికొండ వంశీ, పరుచూరి వెంకటేశ్వరరావు, తిరుమలశెట్టి బాలనాగేశ్వరరావు, నీటి సంఘం అధ్యక్షులు గొరిపర్తి సుబ్బారావు, టీడీపీ మండల పార్టీ ప్రధాన కార్యదర్శి యార్లగడ్డ శ్రీనివాసరావు, మాజీ D C chairman Nukala Lakshmaiah, Morla Siva, Ravi Chandrasekhar, Tatineni Purnachandrarao, M P T C Paidipamula Swapna, Paruchuri Kamalakar Rao, Meka Srinivasarao, Medikonda Vijay, Dasi Sitaramaraju, Veeramachaneni Bhavani Prasad, Bolem Nagamani, Dirisam Venkatrao, Ravi Nageswararao, Kolli Murali, Bande Raghava, Karra సుధాకర్లతో పాటు పెద్ద సంఖ్యలో కూటమి పార్టీల నేతలు, కార్యకర్తలు, రావెళ్ల కృష్ణ అభిమానులు పాల్గొన్నారు.
మరి చాలా గొప్పగా గోపీచంద్ గారు ఆయన వ్యక్తిత్వం ఎలా ఉంటుంది, ఆయన వ్యూహాలు ఎలా ఉంటాయి అనేది మనకి పోసగుచ్చినట్టు కూడా చెప్పారు. మరి అట్లానే పెద్దలు లంకబాబు గారు కానివ్వండి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలంతా కూడా చెప్పడం జరిగింది. మరి ఈరోజు వాళ్ళ కుమారులు ఉదయ్ కానివ్వండి, ప్రవీణ్ గారు కానివ్వండి, వారి శ్రీమతి మాజీ సర్పంచ్ సుజాత గారు కానివ్వండి, ఆయన ఆశయాలు ముందుకు తీసుకెళ్ళటానికి వాళ్ళంతా కూడా కంకణం కట్టుకొని ప్రజలకు సేవ చేయడానికి ముందుకు రావడం నిజంగా ఒక రకంగా తెలుగుదేశం పార్టీకి ఇది మంచి ఎసెట్ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నాకు రాత్రి కూడా కొంతమంది చెప్పారు, వరదలు వచ్చినప్పుడు కానివ్వండి, మొన్న పిల్లలకి ఈ కంప్యూటర్లు కానివ్వండి, ఏదన్నటువంటి సహాయ సహకార కార్యక్రమాలు ఉన్నాయి అంటే వెంటనే ఉదయం కూడా దగ్గరుండి పర్యవేక్షిస్తా వీలైనంత వరకు సాయం చేస్తారని చెప్పి చెప్పారు. ఈ సందర్భంగా వాళ్ళని అభినందిస్తా ఉన్నా. అలానే మీరు భవిష్యత్తులో కూడా ఖచ్చితంగా సేవా కార్యక్రమాలు కొనసాగిస్తానే రాజకీయాల్లోకి ఇప్పుడున్న పరిస్థితుల్లో మీ పోటీ యువత రావాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి కూడా మిమ్మల్ని కోరుతా ఉన్నా. ఖచ్చితంగా ఇప్పుడు లోకేష్ గారు కూడా మన పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఎక్కువ యువతని ప్రోత్సహించటానికి ఆయన నిర్ణయించుకున్నాడు. కాబట్టి ఖచ్చితంగా మీరు సేవ చేసే భావం మీ నాన్నగారిలాగా నిజాయితీగా ఉండి, నిజాయితీగా ఉంటున్నారు, నిజాయితీగా ఇంకా సేవ చేస్తా మీరంతా కూడా ఉంటే ప్రజల గుండెల్లో ఉండే నాయకులకి ఎప్పుడు కూడా మీ నాన్నగారి లాగానే మీకు కూడా గుర్తింపు వచ్చింది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి ఇరవై నాలుగు సంవత్సరాల తర్వాత కూడా ప్రజలంతా కూడా ఆయన్ని గుర్తు చేసుకుంటూ, గుర్తు చేసుకునే విధంగా కుమారులు ఈ విధంగా ఇవాళ ఈ సభ జరపటం నిజంగా ఆయన గుర్తుకు తెచ్చుకొని ఈ విధంగానే ఆయన మన మధ్య లేకపోయినా కూడా చూసాం, మనం నిలువెత్తు విగ్రహం చూసాం. ఆయన ధైర్య సాహసాలకు మారుపేరు అని చెప్పి అందరూ చెప్పారు. ఇందాక మా రావి నాగేశ్వరరావు గారు చెప్పారు, నాయకులు రెండు రకాలు ఉంటారు, క్యాడర్ బేసు, ఈ బేసు. మరి క్యాడర్ ఉన్న నాయకుడు ఎప్పుడూ కూడా ప్రజల గుండెల్లో నిలిచిపోతాడు. పార్టీలు కానీ ప్రజలు కానీ ఎక్కువ కూడా క్యాడర్ బేస్ నాయకుడినే ప్రేమిస్తాడు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి నేను ఒకటే కోరుతా ఉన్నా, ముఖ్యంగా వాళ్ళ కుమారులు ఇద్దరు కూడా సేవా కార్యక్రమాలు చేపడతా పార్టీ పరంగా కూడా వాళ్ళ అవసరం అవకాశం వచ్చినప్పుడు ఖచ్చితంగా పార్టీ కూడా ఉపయోగించుకుంటుందని చెప్పి వాళ్ళకి తెలియజేస్తా ఉన్నాను. మరి.
ఉదయ్ గారికి, అదేవిధంగా వాళ్ళ ఇంకొకతను ప్రవీణ్ వారికి ముందుగా హృదయపూర్వక అభినందన తెలియజేస్తున్నాను. ఎందుకంటే నాకు వారితో పెద్దగా పరిచయం లేదు, కానీ అనేక మంది నోట చాలా మంది దగ్గర వింటూ ఉన్నాం, చాలా మంచి వ్యక్తి, ఎప్పుడు ఏది సహాయం కోరుకున్నా చేస్తారు, అలాగే గ్రామ అభివృద్ధికి కానీ ఆ విధంగా. ఎందుకంటే ఇరవై నాలుగు సంవత్సరాలు వారు ఇవాళ వర్ధంతి చేసుకుంటున్నా, ఇంకా మన అందరి గుండెల్లో అందరికీ కూడా ఇంకా ఆయన గుర్తుండి ఆ విధంగా ఆయన యొక్క సేవల్ని అవన్నీ గుర్తు చేసుకున్నారు అంటే అది కేవలం వారు చేసిన మంచి కార్యక్రమాలు. ఈ రోజున వారి తనయులు ఉదయ్ కానీ ప్రవీణ్ కానీ వాళ్ళు కూడా వారి నాన్నగారి యొక్క బాటలోనే ఈరోజు ఇంకా మరిన్ని సేవా కార్యక్రమాలు అక్కడ మంగళాపురంలో అవనివ్వండి, మండలంలో అవనివ్వండి, నియోజకవర్గంలో ఎక్కడ ఏ ఆపద వచ్చినా, గత సంవత్సరం వరదలు వచ్చినప్పుడు ఎట్లంకి వచ్చి మరి వారు అక్కడ ఆ రోజు బట్టలు కానీ అవన్నీ కూడా ఇవ్వటం జరిగింది. ఆ విధంగా ఎక్కడ ఏ కార్యక్రమం ఉన్నా, ఎవరు ఆపదలో ఉన్నా వారికి వెంటనే ఆర్థిక సహాయం కానీ వాళ్ళకి ఏ విధంగా సహాయం చేయగలమో ఆ విధంగా చేసేటువంటి మంచి పిల్లలు. ఎందుకంటే ఉదయం మేము ఈ మధ్య దగ్గరగా చూస్తున్నాం కాబట్టి అటువంటి వారి నాన్నగారి పేరుని మరింత ముందుకు తీసుకెళ్లే విధంగా వారి జ్ఞాపకార్థం ఈ కార్యక్రమాలు చేస్తున్నందుకు వారికి ప్రత్యేకించి అభినందిస్తూ ఈ రోజు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి మరొకసారి.
ఈరోజు రావెళ్ల కృష్ణ గారు మా నాన్నగారి ఇరవై నాలుగవ వర్ధంతి సందర్భంగా నివాళులర్పించడానికి వర్ధంతి సభ ఏర్పాటు చేయడం జరిగినది. కూటమి నాయకుల్ని, అలాగే నాన్నగారి అభిమానుల్ని, అలాగే తెలుగుదేశం పార్టీ సానుభూతి పరుల్ని అందరినీ ఆహ్వానించడం జరిగింది. ఈ కార్యక్రమంకి మన అవనిగడ్డ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ పరిశీలకులు కనపర్తి శ్రీనివాసరావు గారు, అలాగే మండల రాజాబాబు గారు, అలాగే మచిలీపట్నం నుంచి గోపీచంద్ గారు, ఇట్లా మన ముఖ్య నాయకులు, మండలంలోని ముఖ్య నాయకులు రావడం జరిగింది. అలాగే నాన్నగారి ఆశయం కొనసాగిస్తూ పారిశుద్ధ్య కార్మికులకు వస్త్రం వస్త్రాలు ఇవ్వడం జరిగింది, బట్టలు ఇవ్వడం జరిగింది. అలాగే పదో తరగతిలో ప్రతిభ చూపించిన విద్యార్థులకు నగదు బహుమతి ఇవ్వడం జరిగింది. అవి కాకుండా ఆరోగ్యం సహకరించిన తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకు సీనియర్ కార్యకర్తలకు కూడా ఆర్థికంగా సహాయం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మండలం నలుమూలల నుంచి విచ్చేసిన నాయకులకి, అభిమానులకి, తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులకి అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
వర్ధంతి సందర్భంగా ఈరోజు సం సంస్కరణ సభ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన అవనిగడ్డ నియోజకవర్గ పరిశీలకులు కనపర్తి శ్రీనివాసరావు గారు, అలాగే మన యువ నాయకులు మండల వెంకట్రామ రాజాబాబు గారు, కృష్ణా జిల్లా మాజీ గ్రంథాలయం పరిషత్ చైర్మన్ గుడిపాటి గోపిచంద్ గారు, ఏఎంసీ చైర్మన్లు, పిఎస్సిఎస్ అధ్యక్షులు, నీటి సంఘం అధ్యక్షులు, డీసీ చైర్మన్లు, అలాగే రావెల కృష్ణ గారి అభిమానులు నియోజకవర్గ స్థాయి నుంచి అందరూ ఇచ్చేశారు. మరి ఈ సందర్భంగా పిఎస్సిఎస్ అధ్యక్షులకి సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే రావెల కృష్ణ గారు భౌతికంగా మన నుంచి ఇరవై నాలుగు సంవత్సరాలైనా కానీ ఆయన అభిమానులు కానీ వారి కుమారులు ఇప్పుడు కూడా సేవా కార్యక్రమాలు చేస్తూ ఎవరన్నా తెలుగుదేశం పార్టీలో కార్యకర్తలు ఆర్థికంగా ఇబ్బంది పడుతుంటే వారికి ఆర్థిక సహాయం చేయటం, మందులకు కానీ, అలాగే విద్యని ప్రోత్సహిస్తే ఏదైనా సాధించవచ్చని చదువుకునే విద్యార్థులకి వాళ్ళకి ఫస్ట్ క్లాస్ వచ్చిన వాళ్ళకి, సెకండ్ క్లాస్ సెకండ్ ర్యాంక్ వచ్చిన వాళ్ళకి నగదు బహుమతి కానీ, పుస్తకాలు కానీ, ఇంకా అలాగే పారిశుద్ధ్య కార్మికులకి బట్టల పంపిణీ. మరి పోయిన సంవత్సరం వరదలు వచ్చినప్పుడు అవనిగడ్డ నియోజకవర్గంలో పాత ఎడ్ల లంకలో, అలాగే మన ఆమదాల లంక, Lakshmipuram, Challapalli S T colony, Lakshmipuram S T కాలనీలో కూడా మరి ఆ రోజు మూడు లక్షలు విలువైన బట్టల్ని రావుల ఫౌండే రావెల కృష్ణ సేవా సొసైటీ ద్వారా మరి పేదలకు అందించడం జరిగింది. అలాగే రావెల కృష్ణ గారి కుమారులు ఇద్దరు ఉదయ్ గారు కానీ ప్రవీణ్ గారు కానీ ఎల్లప్పుడూ పేదవారికి సహాయం చేస్తూ వారి ఆర్థిక తోడ్పాటుకు కానీ వారి జీవన శైలి మెరుగుపరచడానికి కానీ ఎల్లప్పుడూ మా అవనిగడ్డ నియోజకవర్గానికి కానీ చల్లపల్లి మండలానికి కానీ ఎప్పుడూ వారి అండదండలు ఉండి పేదవారికి ఎప్పుడూ వారి తోడ్పాటు ఇవ్వాలని, అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.